మార్పు మార్పు అని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో మార్పులు తేవడంలో విఫలమైందని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ విమర్శించారు. పాలనలో ఫెయిల్ అయిన రేవంత్ సర్కార్ పేర్లు మార్చడంలో మాత్రం ముందుందని ఎద్దేవా చేశారు. ఐదు రూపాయల భోజన కేంద్రాల పేరును ఇందిరమ్మ క్యాంటీన్లుగా మార్చటాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. అన్నపూర్ణ దేవత పేరు తీసేసి ఇందిరమ్మ పేరు పెట్టడం సిగ్గుచేటని బండి సంజయ్ ఎక్స్లో పోస్టు పెట్టారు. పరిపాలన అంటే పేర్లు మార్చడం కాదని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం హిందువుల విశ్వాసాలను కించపరచడమేనని మండిపడ్డారు. రేవంత్ ప్రభుత్వం చేస్తున్నది పరిపాలన కాదని, పేర్ల మార్పు మాత్రమేనని, పేరు కోసం పాకులాటేనని బండి సంజయ్ ఎద్దేవా చేశారు. ఇక తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు మార్చిన పేర్ల జాబితాను ఎక్స్ పోస్టులో పేర్కొన్నారు. యూనివర్సిటీలు, హాస్పిటల్స్, ఇరిగేషన్ ప్రాజెక్టులు, అవార్డులు, ఫ్లైఓవర్లు, హౌసింగ్ స్కీమ్, రైతు రుణమాఫీ, మొక్కలు నాటే కార్యక్రమం, ప్రభుత్వ విభాగాలు, అధికారిక నివాసాలు, తెలంగాణ తల్లి విగ్రహాలను మార్చిందని బండి సంజయ్ తీవ్ర స్థాయిలో విమర్శించారు. రైట్, బండి సంజయ్ చేసినటువంటి ట్వీట్ను ఒకసారి చూద్దాం. Telangana Congress promised change in eighteen months, all it delivered was name changes అని ఘాటుగా కూడా మొదలుపెట్టారు బండి సంజయ్. యూనివర్సిటీస్ రీనేమ్డ్ అనేటువంటి దాన్ని కూడా బండి సంజయ్ పేర్కొన్నారు. ఇక హాస్పిటల్స్ రీనేమ్డ్, హాస్పిటల్స్ విషయంలో కూడా తెలంగాణ ప్రభుత్వం పేర్లు మార్చిందన్నారు. ఇక ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ రీనేమ్డ్ అనేటువంటిది కూడా బండి సంజయ్ పేర్కొన్నటువంటిది చూస్తూ ఉన్నాం. ఇక అవార్డ్స్ ఆల్సో రీనేమ్డ్ అని బండి సంజయ్ పేర్కొన్నటువంటి దాన్ని ట్వీట్ రూపంలో చూస్తున్నాం. అలాగే ఫ్లైఓవర్స్ విషయంలో కూడా ఫ్లైఓవర్స్ రీనేమ్డ్ అని కూడా ఆయన ట్వీట్ చేశారు. హౌసింగ్ స్కీమ్ ఆల్సో రీనేమ్డ్ అని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఫామ్ లోన్ ఇన్సెంటివ్ రీనేమ్డ్ అనేటువంటి దాన్ని కూడా ఆయన ట్వీట్ చేశారు. ఇక గ్రీనింగ్ డ్రైవ్ రీనేమ్డ్ అని కూడా బండి సంజయ్ ట్వీట్ చేసినటువంటి దాన్ని inews స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. డిపార్ట్మెంట్స్ రీనేమ్డ్ అనే దాన్ని కూడా బండి సంజయ్ పేర్కొన్నారు ట్వీట్లో. ఇక అఫీషియల్ రెసిడెన్స్ రీనేమ్డ్ అని కూడా బండి సంజయ్ పేర్కొన్నారు. ఇక తెలంగాణ తల్లి రీనేమ్డ్ అన్నారు. ఇక now shamelessly they have renamed the five rupees meals scheme from goddess Annapurna, the divine giver of food to Indira Gandhi అని ఘాటుగా బండి సంజయ్ తన ఎక్స్లో పోస్ట్ చేసినటువంటి చూస్తున్నాం. This is not governance, it's an insult to Hindu beliefs అని కూడా ఆయన పేర్కొన్నటువంటిది బ్రేకింగ్ ద్వారా చూస్తున్నాం. No real work, just name work and namesake work అనేటువంటిది కూడా ఆయన పేర్కొన్నటువంటిది పరిస్థితి చూస్తున్నాం.